నల్గొండ జిల్లా కేంద్రంలోని one town, two town police స్టేషన్లను గురువారం జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఆకస్మికంగా తనిఖీ చేసి సిబ్బంది పనితీరు, వారి సమస్యలపై ఆరా తీశారు. సాంకేతికంగా ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండి వృత్తి నైపుణ్యం పెంచుకోవాలని సూచించారు. కేటాయించిన విధులను సమర్థవంతంగా నిర్వ నిర్వర్తించాలని అనంతరం పోలీస్ స్టేషన్ పరిసరాలు, స్టేషన్లోని సిబ్బంది వివరాలు, రికార్డుల నిర్వహణ, స్టేషన్ కేసుల స్థితిగతులు, పోలీస్ స్టేషన్ పరిధిలో నేరాలు జరిగే ప్రాంతాలు, శాంతి భద్రతలు, సంఘం వ్యతిరేక కార్యకలాపాల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడారు.
నల్గొండ జిల్లా కేంద్రంలోని one town, two town police స్టేషన్లను గురువారం జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఆకస్మికంగా తనిఖీ చేసి సిబ్బంది పనితీరు, వారి సమస్యలపై ఆరా తీశారు. సాంకేతికంగా ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండి వృత్తి నైపుణ్యం పెంచుకోవాలని సూచించారు. కేటాయించిన విధులను సమర్థవంతంగా నిర్వర్తించాలన్నారు. అనంతరం పోలీస్ స్టేషన్ పరిసరాలు, స్టేషన్లోని సిబ్బంది వివరాలు, రికార్డుల నిర్వహణ, స్టేషన్ కేసుల స్థితిగతులు, పోలీస్ స్టేషన్ పరిధిలో నేరాలు జరిగే ప్రాంతాలు, శాంతి భద్రతలు, సంఘ వ్యతిరేక కార్యకలాపాల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పోలీస్ స్టేషన్లో ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలని, క్రైమ్ రేటును మరింత తగ్గించేందుకు కృషి చేయాలని, కేసులను త్వరితగతిన పూర్తి చేసి బాధితులకు తగు న్యాయం జరిగేలా పనిచేయాలని ఆదేశించారు. పోలీస్ స్టేషన్ పరిధిలో కొత్త సమస్యలు ఉత్పన్నం కాకుండా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. జిల్లాలో దొంగతనాల కట్టడిపై దృష్టి పెట్టాలి. సాయంత్రం వేళల్లో రోడ్డుపై విజిబుల్ పోలీసింగ్, పెట్రోలింగ్లు నిర్వహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Nalgonda S B D S P Ramesh, Nalgonda D S P Sivaram Reddy, one town సిఐలు Satyanarayana, two town C I Daniel Kumar, S B C I రాఘవరావు, ఎస్ఐలు నాగరాజు, సందీప్ రెడ్డి, శంకర్ మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Good evening Shriman. आपके निरीक्षण लिए आपके निरीक्षण के लिए two S I, one A S I, one head constable, nine P Cs, four home guard हाजिर है श्रीमान। Forty two P Cs forty two. అవును సార్. లేదు సార్, మిర్యాలగూడ వన్ టౌన్ ఉంది సార్, మిర్యాలగూడ టూ టౌన్, నకిరేకల్, దేవరకొండ. అవును సార్.
మొత్తం కూడా టీడీపీ ఉంది.
ఓకే, ఇది క్లాక్ టవర్ సార్. మన క్లాక్ టవర్ నుంచి ఇది వచ్చి పోలీస్ స్టేషన్ సార్. ఇది పోలీస్ స్టేషన్ సార్. ఇది మరి ఇక్కడికి వస్తే సార్, ఇది ఓల్డ్ చౌరస్తా సార్. ఇది పోలీస్ స్టేషన్ ముందు ఓల్డ్ చౌరస్తా సార్. ఇది ఓల్డ్ చౌరస్తా నుంచి ఇటు పోతుంది సార్. ఇటు పోతుంటే అన్ని ఇప్పుడు మన ఓల్డ్ సిటీ మొత్తం అంతా ఇది వస్తుంది సార్. ఇదంతా ఈ రోడ్ అంతా ఓల్డ్ సిటీ సార్.
ఈ sector
One sir.
All sir, Muslim population sir. మళ్ళీ పైన
Crime ఎంత last last year?
Three ninety two sir.
Thirty five thirty five thirty sir. Sanction thirty five, అందులో థర్టీ ఉంది. థర్టీ ఉంది. ఫార్టీ ఓన్లీ పీసీసా లేకపోతే ఆల్?
All together.
ఫార్టీలో thirty five ఉన్నారు. Running full.